ఈ యొక్క నైవేద్యాల గురించి మనం చూసుకున్నట్లయితే పాయసాన్న ప్రియ అంటే పరమాన్నం, ముద్గౌదనాసక్త చిత్త అంటే పొంగల్, అదేవిధంగా హరిద్రాన్నైకరసిక పులిహోర, స్నిగ్ధౌదన ప్రియ నెయ్యితో కలిపినటువంటి అన్నం, గుడాన్న ప్రీతమానస బెల్లంతో కలిపినటువంటి అన్నం, దధ్యన్నాసక్త హృదయ అంటే పెరుగన్నం దధ్యోదనం, మధుప్రీత తేనె పంచదార నెయ్యి, సర్వౌదన ప్రీత చిత్త. సర్వౌదనం అనే దానికి కదంబం అనేటటువంటి అర్థం కూడా పెద్దలు చెబుతూ ఉన్నారు. కదంబం అని ఒక మంచి నైవేద్యం ఒకటి తయారు చేస్తారు, అది కూడా అత్యంత రుచికరంగానే ఉంటుంది. సర్వౌదనం అంటే కదంబం అని కొంతమంది చెబుతూ ఉన్నారు. కానీ సౌభాగ్య భాస్కర భాష్యంలో మనం చూసినట్లయితే కనుక సర్వౌదనం అంటే పాయసాన్నంతో మొదలుపెట్టి హరిద్రాన్నం వరకు చెప్పినటువంటి ఆరు రకాల అన్నాల యందు కూడా ఆసక్తి కలిగినటువంటిది అనే చెప్పడం జరిగింది. కావున.